మా బబ్బులు చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నాం చిన్న పిల్లల కన్నా. కానీ వాడు ఎవడో కారు గుద్దేసిపోయిండు. ఎంతో బాధలేసి మాకైతే. మా ఆయన కూడా ఎత్తుకొని ఏడ్చిండు దాన్ని అయితే. మా బబ్బులుని గుద్దిన ఆయన కనపడిండు. ఏమయ్యా మా బబ్బులుని గుద్దేసి చంపేసినవే, మనుషులనైనా అంతేనా నువ్వు చేసేదంటే, మనుషుల్నే గుద్దుతండా, అదేముంది మా మనుషులు గుద్దితే ఏమనలే, కుక్కను గుద్దితే ఏమవుతుంది, ఏం కాదులే అంటాడు. రోజు అట్నే పోతున్నది, సంవత్సరం నుంచి పోతున్నారు ఇద్దరు, మా ఆయన ఆ బబ్బులు. నాకు కొంచెం మాట్లాడినా బయట ఎవరన్నా వాళ్ళు మా వాకిలి ఆడ తీస్తారో గేటు తీస్తారో ఏమని పరిగెత్తుకుంటూ పోతుంది, మాకన్నా ముందే పోయి గేటు కాడ నిలబడుకుంటుంది. అట్లాంటి బబ్బులు మా బబ్బులు ఎంతో బాధగా ఉంది మాకు. మా బబ్బులు బాధతో మేముంటే ఈ చిన్నిది ఉరుకుతొచ్చి నా వల్లే వండుకుంటుంది. ఆ బాధ అంతా దీంతో తీర్చుకుంటున్నా నేను. మా బబ్బులు చనిపోతేనే మా కూతురు దీన్ని తెచ్చుకునింది. ఇంకా అప్పటి నుంచి దీన్నే చూసుకుంటున్న. దానిలో ఎంత సన్నపిల్ల అప్పటి నుంచి సాక్కున్నాం పాపం దాన్ని.
హ్మ్.
పెట్టిన దగ్గర చూసేసరికి చెట్లు నాటినా దాని మీద చెట్టు మందారం చెట్టు నాటినాం, కొమ్మలు ఎత్తపోయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఈయనకు మా ఆయనకు బాగలేక హార్ట్ పేషెంట్, హార్ట్ ఆపరేషన్ జరిగింటే ఇరవై రోజులు పన్నెండు రోజులు ఆడనే ఉన్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకు నీళ్లు పోసేటోళ్ళు లేక ఎండిపోయినాయి ఆడ. చూసేసరికి మా బబ్బులు ఎండిపోయినట్టు అనిపించింది నాకు. ఆ బాధ ఎంత బాధలేసిందని.